హాయ్ ఫ్రెండ్స్, తుఫాన్ కారణంగా ఏపీలోని కొన్ని జిల్లాల్లో ప్రభుత్వ అలానే ప్రైవేట్ స్కూల్స్కి వరుసగా మూడు నాలుగు రోజులు సెలవులు అయితే ప్రకటించారు. ఏ జిల్లాల్లో ఎన్ని రోజులు సెలవులు ప్రకటించారో నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Krishna district, Bapatla, N T R district, Guntur district, Anakapalli, Vizianagaram, Parvathipuram Manyam ఈ జిల్లాల్లో మూడు రోజులు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకు సెలవులు అనేవి ప్రకటించారు. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు మాత్రమే సెలవులు అనేవి ప్రకటించారు. ఈస్ట్ గోదావరి, అన్నమయ్య డిస్టిక్, కడప, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో మాత్రం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ రెండు రోజులు మాత్రమే ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకు సెలవులు అనేవి ప్రకటించారు. పల్నాడు, చిత్తూరు జిల్లాల్లో ఒక్కరోజు మాత్రమే అంటే ఇరవై ఏడున మాత్రమే ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకు సెలవు అనేది ప్రకటించారు. కోనసీమలో మాత్రం ఇరవై ఏడునైతే సెలవు ప్రకటించలేదు. ఇరవై ఎనిమిదిన, ఇరవై తొమ్మిదిన ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకు రెండు రోజులు సెలవులు అనేవి ప్రకటించారు. కాకినాడలో మాత్రం ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకు సెలవులు అనేవి ప్రకటించారు. తుఫాను యొక్క తీవ్రతను బట్టి మిగతా జిల్లాల్లో కూడా మనకు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకు సెలవులు ప్రకటించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఈ జిల్లాల్లో మాత్రమే సెలవులు అనేవి ప్రకటించారు. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళు కూడా ఈ న్యూస్ని తెలుసుకునేలా అయితే చేయండి.